అవతార్ సిరీస్లో థర్డ్ ఇన్స్టాల్మెంట్గా వచ్చిన అవతార్ ఫైర్ అండ్ యాష్ అనుకున్న స్థాయిలో సక్సెస్ సాధించలేకపోయింది. దీంతో దర్శకుడు జేమ్స్ కామెరూన్ ఆలోచనలో పడ్డారు. ఆల్రెడీ అనౌన్స్ చేసిన అవతార్ నెక్స్ట్ పార్ట్నే కంటిన్యూ చేయాలా లేదా ఆ ప్రాజెక్ట్ పక్కన పెట్టి మరో మూవీని పట్టాలెక్కించాలా అన్న డైలమాలో ఉన్నారు. ఇంతకీ ఆయన ఏ నిర్ణయం తీసుకోబోతున్నారు?
అవతార్ సిరీస్లో థర్డ్ ఇన్స్టాల్మెంట్ ఆడియన్స్ ముందుకొచ్చింది. పార్ట్ టూతో పోలిస్తే త్రీక్వెల్కు మంచి టాకే వచ్చినా వసూళ్ల పరంగా మాత్రం ఆశించిన స్థాయిలో పర్ఫామ్ చేయలేదు. ముఖ్యంగా అవతార్ పేరుతో దర్శకుడు జేమ్స్ కామెరూన్ చెప్పిన కథనే మళ్లీ మళ్లీ చెబుతున్నారన్న విమర్శలు వినిపించాయి. బిగ్ హిట్ అవుతుందనుకున్న అవతార్ త్రీకి నెగటివ్ టాక్ రావడంతో దర్శకుడు జేమ్స్ కామెరూన్ ఆలోచనలో పడ్డారు. నెక్స్ట్ ప్రాజెక్టు విషయంలో రీథింక్ చేస్తున్నారు. అవతార్ను ఐదు భాగాలుగా ప్లాన్ చేసిన హాలీవుడ్ డైరెక్టర్ ఆల్రెడీ మూడు పార్ట్స్ రిలీజ్ చేశారు. మిగతా రెండు భాగాలు ప్రెజెంట్ ప్రొడక్షన్ స్టేజ్లో ఉన్నాయి. అవతార్ త్రీ ఫెయిల్యూర్ తర్వాత ఈ సిరీస్కు బ్రేక్ ఇచ్చే ఆలోచనలో ఉన్నారట దర్శకుడు. విజువల్ గ్రాండియర్గా కాకుండా ఒక ఎమోషనల్ డ్రామాతో మెప్పించేందుకు ప్లాన్ చేస్తున్నారు. హిరోషిమా ఘటన నేపథ్యంలో ఒక సినిమా చేయాలని ఎప్పట్నుంచో అనుకుంటున్నారు కామెరూన్. అవతార్ సిరీస్ పూర్తయిన తర్వాత స్టార్ట్ చేయాలనుకున్న ఈ ప్రాజెక్ట్ను ఇప్పుడు ముందే పట్టాలెక్కించే ఆలోచనలో ఉన్నారు. విజువల్ గ్రాండియర్ మీద ఎక్కువగా దృష్టి పెడుతున్నారన్న విమర్శలకు చెక్ పెట్టేందుకు ఈ నిర్ణయం తీసుకున్నారట కామెరూన్. అయితే ఈ నిర్ణయంతో కొత్త డౌట్స్ రేజ్ అవుతున్నాయి. ఇక అవతార్ సిరీస్కు తెరపడినట్లేనా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మరి ఈ విషయంలో క్లారిటీ రావాలంటే మాత్రం మరికొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే.